Hi friends, welcome to my channel. ఈవెంట్లో విక్కీని అవమానపరచాలని ప్లాన్ చేసిన మురళీకి ఊహించని షాక్ ఇచ్చిన విక్కీ. నిజంగానే విక్కీ మురళీ వేసిన ప్లానును పసిగట్టాడా? అసలు మురళీ వేసిన ప్లానుని విక్కీ ఎలా తిప్పికొట్టి షాక్ ఇచ్చాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. బెస్ట్ బిజినెస్ మ్యాన్గా అవార్డు అయితే వస్తుంది విక్కీకి. దానికి చాలా ఆనందపడుతూ ఉంటాడు విక్రమ్ తండ్రి రమేష్ చంద్ర ప్రసాద్ అయితే. ఇక అందరూ కూడా ఆ ఫంక్షన్కి అయితే బయలుదేరుతారు. వెళ్ళిన తర్వాత ఇక విక్కీ అయితే బిజినెస్ గురించి, తన పడ్డ కష్టాల గురించి, అలాగే అరవింద్ గురించి, తన తల్లి గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు. ఇదే అవకాశంగా తీసుకున్న మురళి అయితే, నాకు బాగా అవకాశం వచ్చింది, ఇప్పుడు మావయ్యని అడ్డు పెట్టుకొని విక్కీ పరువు తీసేస్తాను. విక్కీ స్టేజ్ మీద తన తండ్రిని అవమానిస్తూ ఉంటే అది చూసి అసలు ఇతనికా బెస్ట్ బిజినెస్ అవార్డు ఇచ్చింది అంటూ అందరూ కూడా అవార్డుని వెనక్కి తీసుకునేలా చేసి విక్కీ తలెత్తుకోకుండా చేస్తాను అని మురళి అయితే ఇక ప్లాన్ చేస్తాడు. ప్లాన్ చేసి అక్కడ ఆర్గనైట్ అంటే ఈవెంట్ ఆర్గనైట్ చేస్తున్న వ్యక్తితో విక్కీ వెనకాల కష్టం వెనకాల వాళ్ళ నాన్న కూడా కృషి ఉందని చెప్పి అంటాడు. వాళ్ళ నాన్నతో తను వాళ్ళ నాన్న చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకోవాలని కోరుకున్నాడు. కానీ స్టేజ్ మీద చాలామంది పెద్దవారున్నారు, అందరి ముందు తన కోరికని చెప్పలేకపోతున్నాడు అని మురళి అయితే ఆ ఈవెంట్ మేనేజర్కి అయితే చెప్తాడు. ఇక దాంతో ఈవెంట్ మేనేజర్ అయితే అసలు పాపం విక్కీ గారు ఎందుకు అలా అనుకుంటున్నారు, ఎవరికైనా తల్లిదండ్రుల చేతుల మీదుగానే అవార్డులు అందుకోవాలని ఉంటుంది, దానిలో మాకు ఎటువంటి అభిప్రాయం లేదు, విక్కీ గారికి సర్ప్రైజ్ చేస్తూ మేమే వాళ్ళ నాన్న చేత అవార్డుని ఇప్పిస్తాము అని అంటూ ఉంటాడు అతనైతే. ఇక అతను అలా చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో మురళి అయితే బాగా ఆలోచించుకొని మొత్తానికి నేను వేసిన ప్లాన్ పగడ్బందీగా ఉంది, విక్కీ తన తండ్రి అంటే అసహించుకుంటాడు, చాలా కోపం, ఇప్పుడు తన చేతుల మీద అవార్డు తీసుకోమంటే ఎందుకు తీసుకుంటాడు, అవార్డుని కిందకి విసిరి కొట్టి ఆ తర్వాత తను వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకుంటాడు. ఇతనితోన ఇతనికా బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు ఇచ్చింది అంటూ వెనక్కి వెళ్ళిపోతారు, అవార్డు ఇవ్వకుండా వెనక్కి అవార్డుని తీసేసుకుంటారు అని అంటూ అనుకుంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అనుకున్న తర్వాత ఇక ఈవెంట్ మేనేజర్ అయితే ఈరోజు విక్రమ్ సార్కి అవార్డు రావడం చాలా గర్వించాల్సిన అవసరం. విక్రమ్ సార్ గారు ఇప్పుడే చెప్పారు, విక్రమాదిత్య గారు తన కృషి వెనకాల తన తల్లి వాళ్ళ అక్క చెప్పిన ధైర్యం మాటలేనని అన్నీ కూడా వాళ్ళ అక్క గురించి వాళ్ళ అమ్మ గురించి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇంకొక వ్యక్తిని ఈయన గుర్తు పెట్టుకోవాలనుకున్నారు, కానీ అతని చేతి అవార్డు తీసుకోవాలనుకున్నారు. కానీ మళ్ళీ మేమేమనుకుంటామని సందేహిస్తూ ఉంటారు. తన అక్క తన అమ్మ కన్నా ఎక్కువగా ఎంతో ఇష్టపడే వాళ్ళ నాన్న చేతుల మీదుగానే అవార్డు తీసుకోవాలనుకుంటున్నారు విక్రమాదిత్య గారు. అందుకని అందరం ఆలోచించి ఈ అవార్డుని రమేష్ చంద్ర ప్రసాద్ గారు చేతుల మీదుగా ఇప్పించాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటారు. ఈవెంట్ మేనేజర్ అయితే పర్వాలేదు సార్, మీరే ఇచ్చేయండి అని విక్రమ్ అంటూ ఉంటాడు. లేదు సార్, మీరెంతో ఆశపడ్డారు, మీ కన్న తండ్రి చేత మీరు అవార్డు ఇప్పించుకోవాలన్న సంగతి నా మాకు తెలిసింది. అందుకనే మేము తప్పకుండా మీ పేరెంట్స్ చేతనే ఈ అవార్డు మీకు ఇప్పించేలా చేస్తాము అని రమేష్ చంద్ర ప్రసాద్ గారు మీరు స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నామంటూ ఈవెంట్ మేనేజర్ అయితే రమేష్ చంద్ర ప్రసాద్ని పిలుస్తాడు. ఇక అరవింద విక్కీ ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరి ముఖాల్ని చూసిన మురళి అయితే మొత్తానికి నేను అనుకున్నది సాధించాను, వీళ్ళిద్దరినీ కలిపి ఇప్పుడు పెద్ద రచ్చ అయ్యేలా చేశాను, కావాలని తన పేరు చెప్పి తన చేతుల మీదుగా అవార్డు ఇప్పించాలనుకున్నాడు అన్నట్టుగా విక్కీని నమ్మించేలా చేశాను అంటూ మురళి అయితే ఇక కోపంతో రగిలిపోతూ ఇటు గొడవ పెట్టుకొని మొత్తం నాశనం అయిపోవాలి, విక్కీ పేరంతా తలదించుకొని వెళ్ళిపోవాలి, నాకు చేసిన అన్యాయానికి వీడికి తగిన శాస్తి జరగాలి అంటూ మురళి అనుకుంటూ ఉంటాడు మనసులో. తర్వాత రమేష్ చంద్ర ప్రసాద్ అయితే స్టేజ్ మీదకి వెళ్తాడు. వెళ్ళిన తరువాత మీ చేతుల మీదుగానే మీ అబ్బాయికి ఈ అవార్డు ఇవ్వండి అని అంటూ ఉంటారు ఈవెంట్ పెద్దవాళ్ళు అయితే. లేదు సార్, పెద్దవాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు, అవార్డు ఇచ్చేవాళ్ళు సార్ వచ్చారు కదా, ఆయన కన్నా గొప్పతనం ఏముంది, ఆయన చేత ఈ అవార్డు ఇప్పించండి అని రమేష్ చంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. చూడండి రమేష్ చంద్ర ప్రసాద్ గారు, నేను హోదాలో ఎక్కువగా అని అయ్యి ఉండొచ్చు, కానీ నేను కూడా ఒక బిడ్డకి తండ్రిని, అలాగే నా తండ్రి కూడా ఇంకా ఉన్నారు. అసలు ఆ ఆనందం ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకనే మీరు మీ అబ్బాయికి మీ చేతుల మీదుగానే ఈ అవార్డు ఇవ్వండి అని అంటూ ఉంటాడు అతని కూడా జడ్జి గారు కూడా. ఇక అలా జడ్జిమెంట్ కూడా రావడంతో ఇక విక్కీకి తన చేతుల మీదుగానే అవార్డు ఇవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లో విక్కీ ఈ అవార్డుని నేలకి కొట్టకూడదు, విసుక్కోకూడదు, వెళ్ళిపోకూడదు, భగవంతుడా ఇలా చేస్తే నా కొడుకు పరువు మొత్తం పో కూడా పోతుంది అని చాలా బాధపడుతూనే ఇక అవార్డు అయితే విక్కీ చేతికి ఇవ్వబోతూ ఉండగా ఇక మురళి ఇవ్వండి ఇవ్వండి, ఆ అవార్డుని తీసుకుని కిందకి విసిరేస్తాడు మీ కొడుకు అని మురళి ఆనందపడుతూ ఉంటాడు. ఇక విక్కీ అయితే తన తండ్రి చేతుల మీదుగా అవార్డు తీసుకుంటాడు. తీసుకొని మామూలుగానే మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవార్డు తీసుకోవడం అంటూ స్టేజ్ దిగి నవ్వుతూ వచ్చేస్తాడు. ఇక స్టేజ్ మీద ఎటువంటి గొడవ జరగలేదు, ఎవరూ కూడా ఏమీ అనుకోలేదేంటి, విక్రమాదిత్య కూడా అవార్డు తీసేసుకున్నాడు. ఇదేంటి, నేను ఇంత గొప్పగా ప్లాన్ చేస్తే ఏ ప్లాను సక్సెస్ అవ్వలేదేంటి అంటూ కోపంతో ఉంటాడు మురళి అయితే. అలా కోపంతో అటు ఇటు తిరుగుతూ ఉన్న మురళి దగ్గరికి వెళ్తే అయితే పద్మావతి, విక్కీ ఇద్దరు కూడా వస్తారు. పద్మావతి, విక్కీ వచ్చి, ఏంటి నీ ప్లాన్ బెడిసి కొట్టిందని నువ్వు అటు ఇటు కాళ్ళు పిల్లిలా తిరుగుతూ ఉన్నావా? నీకు ప్లాన్ని బెడిసి కొట్టేలా చేసింది మేమే అంటూ పద్మావతి, విక్కీ ఇద్దరు కూడా షాక్ ఇస్తారు. ఈవెంట్ మేనేజర్తో నువ్వు మాట్లాడేటప్పుడు నేను మొత్తం కూడా వీడియో తీశాను. అసలు మామయ్యకి ఎటువంటి సంబంధం లేని విషయంలో ఆయన్ని నువ్వు కలిగించుకొని ఇద్దరికీ గొడవ పెట్టాలని చూశావు అని అంటూ పద్మావతి అంటూ ఉంటుంది. అందుకని ఇది తీసుకెళ్ళి విక్రమాదిత్య గారికి చూపించాను. విక్రమాదిత్య గారికి చూపించి ఈ ఒక్క పూటకి కూడా అడ్జస్ట్ అవ్వండి, మీ నాన్నగారితోనే అవార్డు తీసుకోండి, లేకపోతే కంపెనీ పరువు పోతుంది. ఈ కంపెనీ పరువు పోవాలని మీ బావ కంకణం కట్టుకొని కూర్చున్నాడు అని అంటూ ఉంటుంది పద్మావతి విక్కీతో చెప్తుంది. ఇక విక్కీ అయితే మురళి కాలర్ పట్టుకొని, ఏ దారి దొరకడం లేదు, నువ్వు నన్ను పాతాళాలకి తొక్కేయాలనుకుంటున్నావు, కానీ నేను మాత్రం ఆ రోజుకి ఆ రోజుకి ఎదుగుపోతూనే ఉన్నాను. కానీ ఏదో ఒక రోజు నీ బండారం మొత్తం కూడా మా అక్క ముందు బయటపడుతుంది. ఆ బండారం బయటపడిన తర్వాత అప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడు నేను కాదు కదా, నిన్ను ఆ భగవంతుడు వచ్చినా కూడా నిన్ను కాపాడలేరు అంటూ విక్కీ మురళికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.